మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఆత్మకూరులోని బీజేపీ పార్టీ కార్యాలయంకు విచ్చేసిన ఆత్మకూరు టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంకు చేరుకుని అక్కడ ఆ పార్టీ శ్రేణులను కలిసిన ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి తమ కార్యాలయానికి వచ్చి ఆనం రామనారాయణ రెడ్డికి స్వాగతం పలికారు. పుష్పగుచ్చమిచ్చి సత్కరించి ఆత్మకూరు నియోజకవర్గ BJP party convener K Mallikarjuna Reddy మరియు కుడుముల సుధాకర్ రెడ్డి ఈ కార్యక్రమంకు తెలుగుదేశం పార్టీ నుండి ఆ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి, రాష్ట్ర ప్రధాన దావా పెంచలరావు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డితో పాటు ఇరు పార్టీల పార్టీ శ్రేణులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ కార్యాలయంలోని నాయకులతో ఆనం మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుండి ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న తమ విజయానికి బీజేపీ పార్టీ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. జనసేన, బీజేపీ పార్టీల సహకారంతో తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన నియోజకవర్గంలోని సాగుభూమిలో ఉన్న ప్రతి ఆయకట్టకు సాగునీరు అందించేందుకు కృషి చేస్తానని, అలాగే ఈ ప్రాంతంలోని రైల్వే లైన్ త్వరగా పూర్తి చేసేలా చర్యలు చేపడతామని తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ తమ మద్దతు పూర్తి స్థాయిలో ఉంటుందని, తమ పార్టీ నాయకులతో కలిసి ప్రచారం నిర్వహిస్తూ ఎన్డీఏ కూటమి ద్వారా పోటీ చేస్తున్న అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులు విజయానికి పూర్తి సహకారం అందిస్తామని ఈ సందర్భంగా బీజేపీ పార్టీ శ్రేణులు ఆనం రామనారాయణ రెడ్డికి తెలిపారు.
మంచి మెజారిటీతో గెలిపించుకుందామని మిమ్మల్ని గెలిపించుకుందాం. మిమ్మల్ని అందరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. మనం మన ప్రధానమంత్రి అయి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాల నుంచి ఆయన పేద ప్రజల కోసం చేసినటువంటి కార్యక్రమాలన్నీ మొన్న వికసిత భారత్ సంకల్ప యాత్ర అనేది అన్ని మంచి కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో మనందరం పాల్గొన్నాం.
మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క ఎంపీ ఎలక్షన్తో పాటు శాసనసభ ఎన్నికలు కూడా వస్తున్నాయి. షెడ్యూల్ కూడా ప్రకటించేసినారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో Bharatiya Janata Party, Janasena, TDP alliance గత కొద్ది రోజుల నుంచి నేరుగా కేంద్ర పార్టీ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. వారే స్వయంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా అయితేనేమి ఇక్కడ జరుగుతున్న అనేక విషయాలను వాళ్లే సేకరించుకొని ఈ అలయన్స్ని తెలుగుదేశంతో జనసేనతో పెట్టుకోవాలని వాళ్ళు నిర్ణయించడం జరిగింది. కాబట్టి మనం ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలుగా మనం దాన్ని ఫాలో కావాల్సిందే, ఫాలో అవుతున్నాం కూడా.
మీ అందరినీ కలిసేటువంటి ఒక సదా అవకాశం నాకు ఈరోజు కలిగినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విస్తృతమైనటువంటి ఆలోచనలు కలిగి అభివృద్ధి వైపు తన దృష్టిని సారించగలిగినటువంటి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారిని నాకు తోడుగా మన పార్లమెంట్కి ఈరోజు పంపించడం జరిగింది. ఇద్దరం పోటీలో ఉన్నాం. ఇక ప్రత్యర్థులు ఉన్నారు, వాళ్ళ గురించి పెద్దగా ఇవాళ ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఉమ్మడి అభ్యర్థులుగా మేము పోటీకి వచ్చాం.